పోనీ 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 ఇప్పుడు పోనీ పోనీ.
గురుగారు చెప్పండి, బిర్యానీ కావాలా, రియాజ్ నుంచి కావాలా, రేష్మి నుంచి కావాలా, ఎక్కడి నుంచి కావాలి చెప్పు.
సార్ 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 కొంచెం సైడ్ సార్.
రెండు మాటలు మన లిమిట్ దగ్గర ఫ్రీ చేసుకున్నారు. ఒరే ఆడ మెడ్రాబాద్ ఇక్కడ అందరం కలిసి తీసుకున్నారంటే కా- ఒట్టి కావాలని తీసుకున్నారు నా కొడుకులు. ఈసారి ఎంత చూద్దాం.
నేను వస్తాను నేను అని.
కర్మల మేడం మేడం అన్నా అన్నా ఒక నిమిషం లోక పట్టుకో.
గంజాయి పైన స్పెషల్ డ్రైవ్ చేస్తారు సార్. ఇలా సేవించి ఇలా చేసేవారికి మీరు ఎలాంటి హెచ్చరిక చేస్తారు సార్?
మేము గత ఒకటిన్నర నెలల క్రితం నేను త్రీ టౌన్కి రావడం జరిగింది. వచ్చిన దగ్గర నుంచి పాత నేరస్తుల కదలికల మీద ప్రత్యేక నిఘా పెట్టి గంజాయి కూడా మేము నిర్మూలించడానికి ప్రత్యేకమైన చర్యలు తీసుకుంటున్నాం, కేసులు నమోదు చేస్తున్నాం. అలాగే కపాడిపాలెం అనే దాని మీద ప్రత్యేక శ్రద్ధ తీసుకుని అక్కడ గంజాయి లేకుండా చేయాలనే ప్రయత్నం చేస్తున్నాం. అలాగే ఎలాంటి అరాచక శక్తులకు కూడా మేము పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున గట్టిగా గుణపాఠం చెబుతామని ఈ సందర్భంగా తెలుపుతున్నాం. మా నెల్లూరు జిల్లా ఎస్పీ డాక్టర్ అజితా వేజెండ్ల గారి యొక్క ఆదేశాల మేరకు నెల్లూరు టౌన్లోని సిఐలంతా టీమ్గా గట్టిగా ప్రయత్నం చేస్తున్నాం. ఇక్కడ ఎలాంటి అసాంఘిక శక్తులకి నిలవలేదని తెలియజేస్తున్నాం. అనగా.
పైన తిన్నాను మళ్ళీ మదన్న.
ఏ నిన్న అనగా ఏడు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం నాలుగున్నర గంటల ప్రాంతంలో బోసుబొమ్మ సెంటర్ వద్ద బాబు ఐస్ క్రీమ్ ముందు ఒక బైక్ను అడ్డం పెట్టారని, ఆ బైక్ను తీయమని R T C dry private private bus driver conductor అక్కడ ఉన్న ముగ్గురు వ్యక్తులతో తీయమని అడుగుతారు. దానికి వాళ్ళు ఆ ప్రైవేట్ ఆర్టీ బస్సు డ్రైవరు కండక్టర్ మీద దాడి చేస్తారు. దానికి ఆ డ్రైవరు కండక్టరు బైక్ తాళం తీసుకుని ముందుకు రండి మాట్లాడదామని వెళ్ళారు. దానికి కోపోద్రిక్తులైన వాళ్ళు ముగ్గురే ఇంకొక ఇద్దరితో కలిసి బోసుబొమ్మ వద్ద ఐదుగురు వెళ్ళి ఆ బస్సుని ఆపి దాంట్లో ముగ్గురు కింద ఉండి ఇద్దరు బ్లేడ్లతో పైకి వెళ్ళి డ్రైవర్ మీద కండక్టర్ మీద విచక్షణారహితంగా బ్లేడ్లతో దాడి చేస్తారు. దీన్ని హాస్ప హాస్పిటల్ ఇంటిమేషన్ ఆ డ్రై డ్రైవర్ కండక్టర్ తీసుకుని అటెంప్ట్ మర్డర్ కేసు కింద నమోదు చేయడం జరిగింది. ఇరవై నాలుగు గంటల లోపే ఐదుగురు ముద్దాయిలను హాజరు అరెస్ట్ చేయడం జరిగింది. వారిని కోర్టు ముందు హాజరుపరుస్తాం. ఇంతవరకు వీరికి నేర చరిత్ర లేదు. వీరి మీద ఖచ్చితంగా షీట్లు ఓపెన్ చేస్తాం.
నెల్లూరు ప్రజలకి పోలీసు వారి విజ్ఞప్తి, దయచేసి తమ పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవాల్సిందిగా పోలీస్ నెల్లూరు పోలీస్ కోరుతున్నాము. మీ పిల్లలు ఏమి చేస్తున్నారు, ఎలా ఉండారు, ఎక్కడ తిరుగుతున్నారు అనేది మీరు పక్కా తెలుసుకోవాలి. మీ పిల్లల మీద పర్యవేక్షణ లేకపోతే మీ పిల్లల వల్ల సొసైటీకి నష్టం జరుగుతుంది. కాబట్టి వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరు ఉండారు, ఏంటి, ఏం చదువుతున్నారు, ఎలా చదువుతున్నారు అనేది కూడా మీరు గెస్ చేయాలి. చిన్న వయసులోనే చెడు సమాసానికి అలవాటు పడటం వల్ల చెడు మార్గాలను ఎన్నుకొని అనవసరం ఫ్రెండ్షిప్ దోషం వల్ల నేరాల్లో పాల్పడుతున్నారు. ఈరోజు చూస్తే అందరూ కూడా చిన్న వయసు పిల్లలు, కానీ కానీ చిన్న వయసులోనే నేరాలు యూట్యూబ్లో చూసుకోవటం వల్ల, ఒక స్టైల్గా రీల్స్ చేయటం వల్ల రీల్స్ చేయటం వల్ల రీల్స్ని చూసుకొని ఇన్స్పైర్ అవుతున్నారు ఇన్ ఇన్స్పైర్ అవుతున్నారు. కాబట్టి అలాంటి మంచిదానికి ఉపయోగించుకోవాలని చెడుకు ఉపయోగించుకోకూడదు. అది.
Hard working Nellore police. Congratulations. I will applaud your work. Congratulations.
నమస్కారం అండి. నిన్న జరిగినటువంటి అందరూ మైనర్ బాలికలే. ఈ గంజాయికి వీళ్ళు అలవాటు పడి ఈ గంజాయి మత్తులో వాళ్ళకి అసలు వెపన్స్ ఎందుకు పెట్టుకొని వాడుతున్నారు అనేది కూడా తెలియట్లేదు. నిన్న జరిగిన విషయం కారణంగా అసలు అనవసరంగా ఆ ఆ బస్సు అతన్ని అన్యాయంగా బ్లేడులతో కోసేసి ఇది చేశారు. కానీ మన పోలీస్ ప్రభుత్వం వాళ్ళు, పోలీస్ వాళ్ళు ఇరవై నాలుగు గంటలు కూడా జరిగింది. ఇరవై నాలుగు గంటల్లో వాళ్ళని పట్టుకొని నలుగురికి బుద్ధొచ్చే విధంగా ఈసారి ఎవడైనా సరే ఏదైనా చేయాలి, గంజాయి మత్తులో ఏదైనా మేము విర్రవీగుతామనే ప్రతి ఒక్కరికి పోలీసు వారు చొప్పుతో కొట్టినట్టు వాళ్ళని ఈ విధంగా రోడ్డు మీద తీసుకుని వస్తూ ప్రతి ఒక్కరికి కనువిప్పు జరిగే విధంగా పోలీసు వాళ్ళు చేస్తున్నందుకు నిజంగా ఇది పోలీసు వాళ్ళకి నా హ్యాట్సాప్ చేస్తున్నాను. ఇదే విధంగా సార్ మీరు చేశారంటే ఈ గంజాయి మొత్తాన్ని, గంజాయి మత్తులో మునిగి తేలుతున్న ఈ యువతని వీళ్ళందరినీ నిజంగా మీరు ఒక తల్లిదండ్రి చేయని వాళ్ళు కదా పోలీసు వాళ్ళు చేస్తున్నారంటే సార్ మీరు వాళ్ళ వాళ్ళని మంచి దారిలోకి పెట్టి మంచి ఇదిగా చేయాలనే మీ తాపత్రయము మీ ఇది ఇంతవరకు సార్ ఈ విధంగా కానీ చేస్తుంటే మన నెల్లూరు జిల్లాలో ఇన్ని మర్డర్లు జరగవు. ఇంత ఇప్పుడున్న పోలీసు వ్యవస్థ గారు ఇలా చేసి రోడ్ల మీద తీసుకొని వస్తూ వాళ్ళకి వాళ్ళని చూసి కనువిప్పు కలగాల ప్రతి ఒక్క యువతకి, ఒరే మనం చేస్తుంది తప్పు, మనం ఇలా చేయకూడదు అనేసి వాళ్ళకి బుద్ధి వచ్చే విధంగా చేస్తూ పోలీసు వారికి నిజంగా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ముందు వచ్చే యువతకు కూడా ఇది ఒక గుణపాఠంగా చేయాలని చెప్పేసి పోలీసు వారిని నిజంగా అభినందిస్తూ మనస్ఫూర్తిగా వాళ్ళకి ధన్యవాదాలు.